శ్రావణ మంగళవారం సందర్భంగా హుస్నాబాద్ వైశ్య భవనంలోని వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారికి పట్టణ ఆర్యవైశ్య సంఘం మహిళా విభాగం యూత్ విభాగం ఆధ్వర్యంలో గాజుల పూజ మరియు అష్టోత్తరం, వాసవి పారాయణం, వాసవి చాలీసా, శరణఘోష మరియు మహిళల భజనలతో అమ్మవారి గాజుల పూజ చాలా ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ఆర్యవైశ్య సోదరులు, మహిళలు అధిక సంఖ్యలో వచ్చి కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
శోభాదాయకమైన మాంగళ్యప్రదమైన గాజులైన పసుపు కుంకుమ ఐదోతనాన్ని ఇచ్చే ఈ మంగళగౌరి శ్రావణ మాసంలో నవ్వుకునేది చాలా శ్రేష్టమైనది. అలాంటి శ్రేష్టమైన మంగళగౌరి గాజులను ఈరోజు హుస్నాబాద్ ఆర్యవైశ్య పట్టణంలోని అమ్మవారికి మహిళలంతా కలిసి గాజుల పూజ నిర్వహించారు. ఎంతో సంతోషంగా ఉంది. ఎందుకంటే అమ్మవారికి చాలా ఇష్టమైంది పసుపు కుంకుమ గాజులు కాబట్టి అలాంటి కార్యక్రమానికి కార్యక్రమాన్ని ఈ రోజు సంఘం వారు మహిళా విభాగం, యూత్ విభాగం కలిసి చేశారు. ఎంతో సంతోషంగా ఉంది. దీనికి ఇందులో మహిళలు యాభై మంది పాల్గొన్నారు. అధిక సంఖ్యలో పాల్గొని దీన్ని విజయవంతం చేశారు. మరి ఇప్పటి వరకు వీరు తీసుకున్నది ఏదైనా కూడా విజయవంతంగా చేస్తున్నారు. అందులో నాకు ఈ బాగా వచ్చినందుకు, నేను పాల్గొన్నందుకు చాలా సంతోషిస్తూ అందరికీ అమ్మవారి కృపా కటాక్షాలు ఉండాలని కోరుకుంటూ అందరికీ ఐదవతనము సమృద్ధిగా ఉండాలని మనస్ఫూర్తిగా అమ్మవారి పాదాలను వేడుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చిన అందరికీ మూడు విభాగాల వారికి మరియు మహిళా సోదరి సోదరిమణులందరికీ ధన్యవాదాలు.
శ్రావణ మంగళ గౌరికి గాజుల పూజ నిర్వహించాము. వైశ్యభవన్లోని వాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారికి గాజుల పూజ నిర్వహించాము. దీనికి మహిళలందరూ అధిక సంఖ్యలో వచ్చారు. దీనికి శ్రావణ మంగళ గౌరి అంటే శ్రావణ మాసం మొత్తం అది వరలక్ష్మి మాతకు గాని మంగళ గౌరి దానికి గాని శక్తి ఎక్కువగా ఉంటుందట. ఈ శ్రావణ మాసం మొత్తం శక్తి ఎక్కువనే ఉంటుంది. కానీ ఇది శుక్రవారము మంగళవారము అది వరాలిచ్చే వరలక్ష్మి మాత శుక్రవారం ఎక్కువ మహిమ ఉంటుంది. తర్వాత మంగళ గౌరి మాతకు కూడా ఎక్కువ మహిమ ఉంటుంది. కాబట్టి మహిళలందరూ శుక్రవారం నాడైనా మంగళవారానైనా నోములు రోచుకొని అమ్మవారి దీవెనలు పొందుతూ ఉంటారు. అదేవిధంగా మేము వైశ్య సంఘంలో అది హుస్నాబాద్ మహిళలందరూ నూరేళ్లు పసుపు కుంకుమలతో ఉండాలని ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మహిళలు అధిక సంఖ్యలో వచ్చారు. ఈ కార్యక్రమానికి సహకరించిన పట్టణ ఆర్యవైశ్య సంఘం యూత్ విభాగం, మహిళా విభాగం మరియు వచ్చిన పెద్దలకు, వ్యాపారులకు, ప్రముఖులకు, ఆర్యవైశ్య సోదర సోదరీమణులకు, వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు.
ఈరోజు శ్రావణ మంగళవారం సందర్భంగా మన హుస్నాబాద్లోని వాసవి మాతకి మంగళగౌరి గాజుల పూజ జరుపుకోవడం జరిగింది. ఆ గాజులతో అమ్మవారు చాలా ఆనందంగా ఉంది. అందరికీ ఐదోతనాన్ని ఆ మనస్ఫూర్తిగా అమ్మవారు ఇయ్యాలని ఆ అమ్మవారిని వేడుకుంటూ ఆ అమ్మవారి పాదాలకు నమస్కరిస్తూ.
ఈరోజు శ్రావణ మంగళవారం కాబట్టి మేము గాజుల పూజ వాసవి మాతకు నిర్వహించుకున్నాము.
అందరూ అధిక సంఖ్యలో వచ్చి వాసవి మాత ఆశీస్సులు పొందారు. వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. జై వాసవి.
శ్రావణ మంగళవారం సందర్భంగా గాజుల పూజ చేసుకోవడము చాలా చాలా సంతోషంగా ఉంది. మహిళలు అధిక సంఖ్యలో పాల్గొనడము, గాజుల మాలలు తీసుకురావడము చాలా సంతోషంగా ఉంది.
అందరికీ శ్రావణ మాస నాలుగవ మంగళవార శుభాకాంక్షలు. ఈరోజు మేము ఆర్య పట్టణ ఆర్యవైశ్య సంఘం హుస్నాబాద్ ఆధ్వర్యంలో అమ్మవారికి, వాసవి మాత అమ్మవారికి గాజుల పూజ నిర్వహించినాము. ఇందుకు మా మహిళలందరూ అధిక సంఖ్యలో పాల్గొని గాజుల మాలలు అన్ని రకాలు అల్లుకొని వచ్చారు. వారందరికీ మా తరపున ప్రతి ఒక్కరికి ప్రత్యేకమైన ధన్యవాదాలు.